Welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న super duper hit serial Satyabhama. Satyabhama serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ serial hero heroine Krish Satya and team అందరూ వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా సత్యభామ సీరియల్లో ఒక టాప్ సీరియల్ నటుడు ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఆ నటుడు పేరు వీరేన్ శ్రీనివాస్. వీరేన్ శ్రీనివాస్ ప్రస్తుతం చిన్ని అండ్ శివంగి సీరియల్లో నటిస్తూ బిజీ బిజీగా ఉంటున్నారు. ఇంతకుముందు వీరేన్ శ్రీనివాస్ ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో నటించి మంచి సక్సెస్ను అందుకున్నారు. అయితే వీరేన్ శ్రీనివాస్ సత్యభామ సీరియల్లో ఏ క్యారెక్టర్లో నటించబోతున్నారో తెలియాలంటే మనం కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీరేన్ శ్రీనివాస్ ఎంట్రీపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.